వైసీపీ ముందు భారీ సవాళ్లే ఉన్నాయి. ఆ సవాళ్లను ఎలా ఎదిరించి ముందుకెళ్తారు జగన్మోహన్ రెడ్డి అనేది ఇప్పుడు ఒక అతిపెద్ద చర్చ అయితే మొదలైంది. వాస్తవానికి ప్రస్తుతం ప్రతిపక్ష హోదా ఇస్తే తప్ప అసెంబ్లీకి వెళ్ళను అని పట్టుబెట్టిన Jagan ఇలా వ్యవహరిస్తే రాబోయే రోజుల్లో ఆయన మరిన్ని సవాళ్ళు ఎదుర్కోవడం ఖాయమనే చర్చ అయితే నడుస్తుంది. ప్రస్తుతం పార్టీ పరిస్థితి ఏమాత్రం బాలేదు అనేది కూడా అంతర్గతంగా నడుస్తున్న చర్చ. ప్రస్తుతం వైసీపీ ఉన్న పరిస్థితిని అంచనా వేస్తే చాలా సవాళ్లు ఉన్నాయి. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అప్పుడు Jagan ప్రతిభ వేరు, ఇప్పుడు కంప్లీట్గా ఆయన వ్యవహారం వేరు, ఒక రకంగా ఆ సింపతి లెక్కలు కూడా వేరు, అప్పుడు వచ్చిన సింపతి లెక్కలు. కానీ ఇప్పుడు Jagan ఒక ఛాన్స్ ఇచ్చిన తర్వాత Jagan గ్రాఫ్ పడిపోవడంతో పాటు పార్టీ కూడా కుదిలేదు, నాయకులు చిన్నాభిన్నమయ్యారు. ఒక రకంగా పార్టీ జెండా మోసేవారు గ్రామీణ స్థాయిలో ఎవరూ కనిపించట్లేదంట ప్రస్తుతం. ఒకప్పుడు కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో ప్రత్యర్థి పార్టీలు కార్యక్రమాలు నిర్వహించేందుకు నేతలు భయపడిన పరిస్థితి కూడా ఉంది. ఇప్పుడు వైసీపీ పరిస్థితి కూడా అలాగే ఉందని తెలుస్తోంది. తమపై కేసులు ఉండడం, కూటమి సర్కారు దూకుడుగా వ్యవహరిస్తున్న నేపథ్యంలో ఎవరో ముందుకు రావడానికి కూడా భయపడిపోతున్నారట. పార్టీ తరపున వాళ్ళ వాయిస్ వినిపించడానికి కూడా బయటికి రాలేకపోతున్నారట. సవాలు విషయానికి వచ్చేసరికి వచ్చే ఎన్నికల్లో ఇంకా పుంజుకోవాలి, అది పెద్ద అతిపెద్ద సవాలు Jagan కి. పుంజుకోవాలి అంటే ప్రస్తుతం జీరో స్థాయి నుంచి రాజకీయాలు ప్రారంభించాల్సిన అవసరం ఉంది అనేది కొంతమంది చెప్తున్నమాట. రెండు వేల పద్నాలుగులో ఎలా అయితే జీరో లెవెల్ నుంచి Jagan రాజకీయాలు చేపట్టారో ఇప్పుడు కూడా అదే పరిస్థితి ఉంది అనేది ఒక అంచనా. ఇది ప్రధానంగా వైసీపీకి పెను సవాల్గా మారే అవకాశం ఉంది. పనిచేసిన కార్యకర్తలను పట్టించుకుంటారన్న భరోసా ఇప్పటికీ ఆ పార్టీ కార్యకర్తలు కనిపించట్లేదు. అదే సమయంలో నాయకులు కూడా పార్టీ విషయంలో తటస్థ ధోరణిని అవలంబిస్తున్నారు. దీంతో Jagan జీరో నుంచి పార్టీని డెవలప్ చేయాల్సి ఉంటుంది అనేది. మరోవైపు కూటమి బలం వీగిపోయేలాగైతే కనిపించట్లేదు, పైగా నానాటికి బలోపేతం అవుతున్నాయి. ఇదే విషయాన్ని టీడీపీ Janasena నాయకులు కూడా చాలా బలంగా చెప్తున్నారు. కాబట్టి ఈ ప్రభావం నుంచి బై వైసీపీ బయటకు తీసుకురావాల్సిన అవసరం Jagan మీద ఉంది వైసీపీని అనేది మొత్తానికి చాలానే సవాళ్ళు ఇప్పుడు భవిష్యత్తులో ఎదురు కాబోతున్నాయి జగన్మోహన్ రెడ్డికి. అవన్నీ తట్టుకొని ఎలా నిలబడగలుగుతారు, ఎలా పార్టీని బలోపేతం చేస్తారు అనేది వేచి చూడాల్సి ఉంది.